నమస్కారం. శ్రీరామకృష్ణుల వారు దక్షిణేశ్వరంలో తమ గదిలో భక్తులతో సంభాషిస్తున్నారు. శోకంతో కుమిలిపోతున్నటువంటి గోలప్మాకి కొంత ఊరట కలిగించారు. అనిత్యమైనటువంటి దారాపుత్రాదుల కోసం విలపించడం ఎందుకు, భగవంతుని సాక్షాత్కరించుకోవడానికి ప్రయత్నించండి అని చెప్పగా ఆమె కొంత ఊరట పొందింది. ఈలోపు కెప్టెన్ తన యొక్క పిల్లలతో దక్షిణేశ్వరానికి వచ్చాడు శ్రీరామకృష్ణుల వారిని దర్శించడానికి. సరే, కెప్టెన్ రామకృష్ణుల వారికి నమస్కారం చేశాడు. ఆయన చిన్న మంచం మీద కూర్చుని ఉన్నారు. కెప్టెన్ని కూడా తనకు ఎదురుగా ఆ మంచం మీదే కూర్చోమన్నారు. ఆ గదిలో మా ద్విజుడు ఇంకా మొదలైన భక్తులు కూర్చుని ఉన్నారు. శ్రీరామకృష్ణుల వారు కెప్టెన్ యొక్క పిల్లల్ని తీసుకువెళ్ళి ఆలయాలన్నీ చూపించి రమ్మని చెప్పి కిషోరికి ఆదేశించారు. అతను కూర్చున్న తర్వాత అక్కడ ఉన్నటువంటి భక్తుల్లో ఓ భక్తుడు ఇలా అంటున్నాడు, బంకిం కృష్ణ చరిత్ర రాశాడండి అన్నాడు రామకృష్ణ వారితో. అతడు కామాది ప్రవృత్తులు అవసరం అని చెప్పి వాదిస్తాట కదా అన్నారు శ్రీరామకృష్ణ వారు. అప్పుడు ఆ భక్తుడు, నవజీవన్ అనే పత్రికలో ధర్మాచరణ అనేది శారీరక, మానసిక, ఆధ్యాత్మిక సకల ప్రవృత్తులను వికసింపజేస్తుంది అని చెప్పి రాశాడండి అన్నాడు. అప్పుడు కెప్టెన్ కల్పించుకొని, ఏమిటి కామాది ప్రవృత్తులు అవసరమని రాశాడా? మరి మానవలీలని ఎందుకు అంగీకరించడు బంకిం? భగవంతుడే మానవ రూపం ధరించి బృందావనంలో రాధాకృష్ణ లీలను జరిపాడు. బంకిం ఈ లీలను ఎందుకు అంగీకరించడు అన్నాడు కెప్టెన్. అందుకు శ్రీరామకృష్ణ వారు నవ్వుతూ, ఆ విషయం వార్తాపత్రికలో రాసిలేదు కదా, అతడు ఎలా నమ్ముతాడు అంటూ ఆయన హాస్యస్పూర్వకంగా ఓ చిన్న ఉదంతం చెప్పారు. ఒకానొక వ్యక్తి తన మిత్రుడితో ఇలా చెప్పాడు, మిత్రమా, నేను ఫలానా వీధి గుండా వెళుతుండగా అక్కడ ఒక ఇల్లు దబ్బున కుప్పకూలిపోయింది అని చెప్పాడు. అంటే ఇది విన్నటువంటి మిత్రుడు, ఆగాగు, వెళ్ళి వార్తాపత్రిక చూసొస్తాను అన్నాడు.
ఆ వార్త వార్తాపత్రికలో లేదాయే. అతడొచ్చి వార్తాపత్రికలో ఈ వార్త లేదు కదా అన్నాడు. అంటే ఆ మిత్రుడు అన్నాడు, వార్తాపత్రికలో లేకపోతే ఏమిటి, నేను నా స్వయంగా కళ్ళారా చూశాను ఇల్లు కూలిపోవటం అన్నాడు. అందుకు ఆ మిత్రుడు అంటాడు, నువ్వు కళ్ళతో చూస్తే చూసావు, కానీ ఆ వార్త వార్తాపత్రికలో రాలేదు కదా, నేను ఎలా నమ్మేది అన్నాడు. ఈ బంకిం పరిస్థితి కూడా ఇలాంటిదని చెప్పి శ్రీరామకృష్ణుల వారు అన్నారన్నమాట. అంటే బంకిం ఈ అవతారతత్వాన్ని ఎలా ఒప్పుకుంటాడు? అతను చదివినటువంటి ఆంగ్ల విద్యలో దీని గురించినటువంటి విషయం ఏమీ ఎక్కడా లేదు కదా, మరి అలాంటప్పుడు అతను ఎలా ఒప్పుకుంటాడు దీన్ని అన్నారు శ్రీరామకృష్ణుల వారు. మరల శ్రీరామకృష్ణుల వారు ఇలా అన్నారు, పూర్ణావతారాన్ని వివరించడం చాలా కష్టం. 3.5 మూరల దేహంలో సమస్తం ఇమిడి ఉండటం, దీన్ని అర్థం చేసుకోవటం చాలా కష్టం. ఏమంటావు అన్నారు కెప్టెన్తో. అందుకు కెప్టెను, కృష్ణస్తు భగవాన్ స్వయం. అవతారాన్ని గురించి తెలుసుకునేటప్పుడు అది పూర్ణావతారమా అంశావతారమా అనేది మనం వివరించవలసి ఉంటుంది అన్నాడు కెప్టెన్. అందుకు మరలా శ్రీరామకృష్ణుల వారు ఇలా అన్నారు, పూర్ణము అంశ అన్నది అగ్ని దాని యొక్క విస్ఫుల్లింగాలు లాంటివి. భగవదవతారం అనేది భక్తుల కోసం కానీ జ్ఞానుల కోసం కాదు సుమా అన్నారు. ఈ విధంగా శ్రీరామకృష్ణులు కెప్టెను తదితర భక్తులతో మాట్లాడుతూ ఉండగా గదిలోకి బ్రహ్మ సమాజానికి సంబంధించినటువంటి జయగోపాల్ సేన్, త్రైలోక్యుడు అనేటటువంటి ఇద్దరు భక్తులు వచ్చారు. వచ్చి వారు శ్రీరామకృష్ణుల వారికి ప్రణామం చేసి కూర్చున్నారు. శ్రీరామకృష్ణుల వారు నవ్వుతూ త్రైలోక్యుడి వంక చూసి తమ సంభాషణ ఇలా కొనసాగించారు. ఈ అహంకారం వల్లనే భగవద్ దర్శనం కావటం లేదు. భగవంతుడి ఇంటి తలుపుకు ఎదురుగా ఒక పెద్ద కొయ్య దొంగ పడి ఉంది. ఆ దొంగను దాటి వెళ్లకుండా భగవంతుణ్ణి సాక్షాత్కరించుకోవటం జరిగే పని కాదు. మీకు ఒక చిన్న కథ చెప్తా వినండి. ఒక ఊళ్ళో ఒక వ్యక్తి భూతాలను లొంగ తీసుకునేటటువంటి విద్య నేర్చుకున్నాడు. అతడు పిలవగానే భూతం అతని ముందు ప్రత్యక్షమయ్యేది. ప్రత్యక్షమై అది ఇలా అనేది, నాకేదైనా పని చెప్పు, నువ్వు ఏ పని చెప్పకపోతే నేను నీ మెడ మురికేస్తాను అంది. సరే, అది ఎంత పనిచ్చినా చేసేటటువంటి భూతం అన్నమాట. ఆ పని భూతం లాంటిది అనుకోండి. సరే, ఆ వ్యక్తి తన యొక్క పనులన్నీ కూడా ఆ భూతంతో చెప్పి చేయించుకుంటున్నాడు. ఆ క్షణమాత్రంలో అది పనులన్నీ చేసేస్తుంది.
ఇలా ఉండగా అతనికి ఆ భూతానికి చెప్పడానికి ఇంకేమీ పని మిగలలేదు. దాంతో ఆ భూతం, నాకు పని చెప్పు, లేకపోతే నీ మెడ కొరికేస్తాను అంటోంది. అతడి దగ్గరేమో చెప్పడానికి ఏ పని లేదు. వెంటనే అతడు ఏం చేయాలో పాలుపోక, ఆగాగు ఇప్పుడే వస్తానని చెప్పి పరుగు పరుగున వెళ్ళి గురువుని కలుసుకున్నాడు. గురువును కలుసుకుని ఆ జరిగిన సంగతంతా చెప్పి, అయ్యా నేను మహాప్రమాదంలో చిక్కుకున్నాను, నన్ను ఎలాగైనా మీరే రక్షించాలి అని గురువుని వేడుకున్నాడు. అప్పుడు ఆ గురువు బాగా వంకర టింకరగా ఉన్నటువంటి ఒక వెంట్రుకని ఇచ్చి, ఈ వెంట్రుకని తీసుకువెళ్ళి భూతానికి ఇచ్చి దాన్ని సాఫీగా చేయమని చెప్పి చెప్పు, ఆ పని పురమాయించు అని చెప్పాడు. సరే, అతడు ఇచ్చి ఆ వెంట్రుకని భూతానికి ఇచ్చి దీన్ని సాఫీగా చేయమన్నాడు. అది రాత్రింబవళ్ళు అందుకోసం ప్రయత్నిస్తూనే ఉంది. ఆ వెంట్రుక సాఫీగా అవుతుందా? అది అయ్యే పనా? అహంకారం అనేది కూడా ఇట్లాంటిదే. అది అంతలోనే తొలగిపోయినట్లుంటుంది, వెంటనే మళ్ళీ తలెత్తుతూ ఉంటుంది అని చెప్పి శ్రీరామకృష్ణుల వారు ఈ కథ చెప్పారు. ఈ కథ చెప్పిన తర్వాత ఆయన ఇలా అన్నారు, అహంకారాన్ని త్యజించకుండా భగవంతుణ్ణి సాక్షాత్కరించుకోవటం జరిగే పని కాదు. ఎందుకంటే పిల్లవాడు యుక్త వయసు రాకుండా మైనర్గా ఉన్నప్పుడే కదా అతడి యొక్క బాధ్యత రాజు వహిస్తాడు. పిల్లవాడు తన ఆస్తిపాస్తులను తానే సంరక్షించుకోలేడు కనుక రాజే ఆ బాధ్యతను స్వీకరిస్తాడు. అలాగే మనం అహంకారాన్ని వదిలితే కానీ మన బాధ్యతను భగవంతుడు స్వీకరించడు అని చెప్తూ రామకృష్ణుల వారు ఇంకా సంభాషణ కొనసాగిస్తారు. తర్వాత ఏం జరుగుతుంది, ఈ అహంకారాన్ని గురించి చెప్తున్నారు ఆయన, దాని యొక్క నష్టాలన్నీ చెప్తున్నారన్నమాట. రాబోయేటటువంటి ఎపిసోడ్లో ఇంకా ఏం చెప్తారన్నది మనం విందాం. అంతవరకు సెలవు, నమస్కారం.